హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఎగ్ కర్రీ అయితే చూపిస్తానండి. ఇలా ఎగ్ కర్రీ చేసుకున్నారంటే ఎక్కువ గ్రేవీతో చాలా చాలా బాగుంటుందండి. అన్నం, చపాతీ అలాగే పలావ్ రైసుల్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మీ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఎగ్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. కర్రీ చేసుకోవటానికి ముందుగా టమాటాలను అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీలో కర్రీ చేస్తున్నాను కాబట్టి టమాటాలు అయితే ఎక్కువగా తీసుకున్నానండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి టమాటాలు అయితే తీసుకోండి. టమాటాలని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే కోడిగుడ్లను కూడా ఉడకబెట్టుకొని పైన తొక్క తీసేసుకోవాలండి. తొక్క తీసేసిన తర్వాత అన్ని కోడిగుడ్లకు ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం కోడిగుడ్డు లోపలికి వెళ్ళి మంచి టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన ఎమ్మటే అందులోనే ఒక పావు స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూన్ కారం, ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు కారాన్ని మాడిపోనివ్వకుండా జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ఘాట్లు పెట్టి పెట్టుకున్న కోడిగుడ్లు వేసేసుకోవాలి. కోడిగుడ్లను మొత్తాన్ని గరిటెతో ఒకసారి బాగా కలిపేసుకున్నారంటే కోడిగుడ్లకైతే ఉప్పు కారం అన్నీ బాగా పడతాయండి. ఇలాగే మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల కల్లా కోడిగుడ్లు అయితే మంచిగా కలర్ చేంజ్ అయిపోతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత కోడిగుడ్లను తీసేసి సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీలోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగాలు అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకొని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి.
మసాలా దినుసుల్ని కొద్దిసేపు ఫ్రై చేసుకున్నామంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. నేనైతే ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. మీరు చేసే కర్రీ క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు అయితే వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయలు కొద్దిగా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. అవి మగ్గేలోపు ఒక బౌల్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోండి. అందులోనే ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఇంకా ఒక స్పూన్ కారం, ఇంకా ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న స్పూన్లన్నీ చిన్న చిన్నవండి. సో మీరు పెద్ద స్పూన్ తీసుకుంటే కనుక అన్నీ అర స్పూన్ చొప్పున తీసుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత విస్కర్తో పెరుగులో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం నీట్గా గడ్డలు లేకుండా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఉల్లిపాయలు అయితే లైట్గా ఫ్రై అయిపోయి కలర్ కూడా చేంజ్ అయిపోయి ఉంటాయండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ అయితే వేసుకోవాలండి. టమాటా పేస్ట్ వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలిపేసుకోండి. తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళను కూడా వేసేసి బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. కొద్దిసేపటికైతే టమాటాలు కొద్దిగా ఉడికిపోయి కలర్ చేంజ్ అవుతాయండి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న పేస్ట్ అయితే వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని పచ్చివాసన పోయి పేస్ట్లో నుంచి ఆయిల్ మొత్తం బయటికి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడకనివ్వాలండి. ఇది ఉడికేసరికి దాదాపుగా ఒక 15-20 నిమిషాల దాకా టైం పడుతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఆయిల్ అనేది మంచిగా బయటికి రావాలన్నమాట. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకుంటేనే కర్రీ అనేది మంచి టేస్టీగా వస్తుందండి. ఇలా ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అయ్యే టైంలో ఇప్పుడు అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. కోడిగుడ్లు వేసిన తర్వాత అయితే ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోలేదంటే కనుక ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు అయితే ఉడకనివ్వండి.
మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వండి. టమాటా ప్యూరీ అయితే ఇంకొద్దిగా మంచిగా ఉడికిపోయి ఇంకా ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. ఇలా మొత్తం బాగా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో గ్రేవీకి తగినంత నీళ్ళైతే వేసుకోవాలండి. నీళ్ళైతే మరీ ఎక్కువగా వేసుకోకండి, జస్ట్ ఒక గ్లాస్ నీళ్లు వేసేసుకొని కలిపేసుకోండి. నీళ్లు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. నాకైతే కొద్దిగా సాల్ట్ తక్కువగా అనిపించి సాల్ట్ కూడా వేసుకున్నాను. మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో కలిపేసి మూత పెట్టేసి గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. 10-15 నిమిషాల కల్లా కర్రీ అయితే దగ్గరికి వచ్చేస్తుందన్నమాట. దగ్గరికి వచ్చేసి ఇంకా ఆయిల్ మొత్తం బయటకు తేలుతుందండి. ఇలా ఆయిల్ బయటికి తేలిందంటే కర్రీ రెడీ అయిపోయినట్లు అనమాట. సో ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర మీ దగ్గర ఉంటే కనుక కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకోండి. మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి గ్యాస్ని అయితే ఆఫ్ చేయండి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. అలా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకున్నామంటే గ్రేవీ అయితే చల్లారే కొద్దీ ఇంకా చిక్కబడుతుందండి. సో ఈ టైంలో గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించేయండి. అంతే, చాలా సింపుల్గా ఎగ్ మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ పలావ్ రైస్లోకి దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుందన్నమాట.
సో ఇలా నా స్టైల్లో ఒకసారి ఎగ్ కర్రీ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.